మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రధాన వార్తాపత్రిక ఆంధ్రజ్యోతి, ఆ ఓనరు బహుశా చైర్మన్ అనుకుంటాను, రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతిలో తొలి పలుకుని ఒక పెద్ద వార్త రాశారు. అందులో రాష్ట్రంలో బొగ్గు గనుల కోసమే కొన్ని వార్తా కథనాలు వండుతూ ఉన్నారు, వండించబడతా ఉన్నారని వారు రాస్తూ దాంట్లో నా పేరును కూడా తీసుకొని వచ్చి వారు పెద్ద అక్షరాలతో రాశారు. ముందుగా అసలు సింగరేణి కాలరీకి సంబంధించిన ఆస్తులు, బొగ్గు గనులన్నీ కూడా తెలంగాణ ప్రజల ఆత్మ. అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు. ఆ ఆస్తుల్ని, ఈ ఆత్మని కాపాడి భవిష్యత్ తరాలకు అందించడమే నా ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. రాధాకృష్ణ గారి లాగా నేను ఏది పడితే అది మాట్లాడటమో, ఏది పడితే అది రాయటమో నేను చేయను. ఎందుకంటే నాకు కొంది బాధ్యత, ఒక విధానం కూడా ఉంది. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చిందే ఒక లక్ష్యం కోసం వచ్చాను. ఆస్తులు సృష్టించుకోవటం కోసం, వ్యాపార సామ్రాజ్యాలు విస్తరించుకోవటం కోసం, లేకపోతే అధికారాన్ని హోదాగా అనుభవించటం కోసం నేను రాలేదు. నేను ప్రత్యేక లక్ష్యం కోసమే రాజకీయాల్లోకి వచ్చాను. నా లక్ష్యం ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని, వనరుల్ని, వ్యవస్థల్ని అన్నింటినీ కూడా సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి సమానంగా పంచటం కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. దారి దోపిడీదారులు లేకపోతే గద్దల్ లాంటి వాళ్ళు సమాజం మీద పడి పీక తింటా ఉంటే వాళ్ళని రక్షించడం కోసం, వాళ్ళ తరఫున మాట్లాడటం కోసం రాజకీయాల్లోకి వచ్చాను.
అటువంటి నాకు నా జీవితం చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎవరికో ఏదో ఉపయోగపడటం కోసం దీంట్లో ఉప ముఖ్యమంత్రి పాత్ర ఉందని రాశాడు. నేను ఆయన్ని సూటిగా అడుగుతా ఉన్నాను వారి మీద గౌరవంతో. టెండర్ పిలిచింది సింగరేణి సంస్థ, ఆ బోర్డు. ఆ టెండర్లో ఏ కండిషన్స్ ఉండాలో బోర్డు పెడుతుంది, మంత్రి కాదు. ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా నీకు తోసింది రాయటం కాదు. అట్లాగే ఇంకొక కాలం కూడా రాశాడు అందులో. ఆ కాలం ఏంటంటే సైట్ విజిట్ పెట్టారు, అందుకే ఆ పెట్టి దాంట్లో దానికి కావాల్సినటువంటి వాళ్ళకి ఇచ్చుకోసం కోసం పెట్టుకున్నారు అన్నారు. సైట్ విజిట్ అనేది నాకు తెలియదు, ఇది రాసిన తర్వాత నేను ఎంక్వైరీ చేశాను. పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో టెండర్ పిలిచేటప్పుడు ఆ కండిషన్ కూడా పెడతారట. ఎందుకంటే క్లిష్టతరమైన పరిస్థితులు ఆ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి విజిట్ చేసి ట్రాన్స్పరెంట్గా అసెస్మెంట్ చేసుకొని దానికి తగ్గట్టుగా టెండర్ తయారు చేసుకొని వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కలిగిస్తారట. చాలా public sector undertaking, government of India సంబంధించిన పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో కూడా ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి. అయినా ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ని, ఒక కట్టు కథని, ఒక పిట్ట కథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు. కాబట్టి మేము నిజాయితీగా ఉండటమే కాదు, ఉన్నట్టుగా కూడా జనానికి కనపడాలి, ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి. That is what I believe. నేను అది చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి I seriously examine the entire thing. I have asked the Singareni management and the board seriously examine. ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మంత్రిగా నా పైన ఉంటుంది కాబట్టి I have instructed, not only asked, to cancel the tender and go for a fresh tender with all the Government of India public sector undertakings లో ఏమేం కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్ళీ పిలవండి. Don't go by this same. ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది, సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము, ఇంకా అసలు ఎవడు పార్టిసిపేటే చేయలేదు, అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నారని రాసిన దానికి మేమెట్లా బాధ్యులం అంటే నేను చెప్పాను, that is a different part, leave it. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు, పాలనకు సంబంధించినవి కాదు. ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి. మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమ్మీడియట్గా you cancel it అని చెప్పాను. I'm already instructed the Singareni board people to cancel it. ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పిట్టకథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు, ఎందుకు రాశాడు, ఏ రాజకీయ ఉద్దేశం ఉంది, దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడో అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రెస్ని పిలిచి నేను మాట్లాడతాను. అప్పటి వరకు మాత్రం I just want to make it very clear to the people of Telangana that నేను ఈ బాధ్యతలో ఉన్నంతకాలం ఏ గద్దల్ని, ఏ దోపిడీదారుల్ని, ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ని తెలంగాణ ఆస్తులపైన కానీ తెలంగాణ వ్యవస్థలపైన కానీ నేను పడనేను. I will be keep protecting those things. I will stand for that. Thank you.
Sir, ఇటీవల వచ్చిన కథనాలకు మీకు ఏమైనా సంబంధం ఉందనేది కూడా చెప్తున్నారు. మీరేమంటారు?
Sir, ఇది సింగరేణికి సంబంధించి అందుకే అన్నాను,
అక్కడి నుంచే వచ్చింది, ఇది రిలేటెడ్ కూడా అదే ఉంది కాబట్టి.
నీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్యన ఏ సంబంధాలు ఉన్నాయో, ఏ వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది. మీ మీ ఇంట్రెస్ట్ల కోసం రాష్ట్రాన్ని, పాలనని, ప్రభుత్వాన్ని, అందులో అధికారుల్ని, మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని, బతకాలని, ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాల ఆత్మగౌరవాన్ని సాధించి పెట్టడానికని రాజకీయాల్లోకి వచ్చా. I also live with the same self respect. I don't bend for anything. I stand for that.
జర్నలిస్టులు అరెస్ట్ చేయడం కావచ్చు Sir, జర్నలిస్టులు అరెస్ట్ చేయడం కావచ్చు, మీ మంత్రి పైన ఆరోపణలు కావచ్చు, వీటన్నిటి ఎక్కడ ఉంటారు సార్?
అమ్మా
ఈ సబ్జెక్ట్ is different. ఒక జర్నలిస్టుల పైన అరెస్టులు కావచ్చు, అరెస్టులు చేయడం కావచ్చు, లేకపోతే ఒక ఛానల్ పైన పోలీసులు వెళ్ళడం కావచ్చు, వీటన్నింటినీ ఎలా చూస్తారు?
మంత్రులకు అధికారులకు మధ్య ఉన్న వాటి కథనాలను
చాలా దురదృష్టం. That's what I'm saying. Any channel, you cannot cook the stories and write. You don't have any right to spoil the image of other individual personalities. You cannot assassinate. What right you have?
After cabinet మరోసారి, ఆఫ్టర్ క్యాబినెట్ మరోసారి బొగ్గు సింగరేణి
Now I have to rush to the Khammam and
మంత్రుల మధ్య సయోధ్య లేదు, మీ
సంస్థ అధికారులతో ఏమైనా మీటింగ్ పెట్టిన అవకాశం ఉంది
అమ్మా,
మంత్రుల మధ్య గొడవలు నడుస్తున్నాయి, మీరు ఒక వర్గాలుగా నడుస్తున్నారు, మంత్రుల మధ్య గొడవలు నడుస్తున్నాయి, మంత్రుల్లో
సింగరేణి సంస్థ అధికారులతో?
మా మంత్రులందరూ, ఒక్క నిమిషం, మా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉన్నారు. నీ అవసరాల కోసం వీళ్ళ మధ్యలో ఏదో కట్టుకథలు సృష్టించి విభేదాలు సృష్టించడం కోసం నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వే విజయం సాధించలేవు. నీ చిల్లర కథనాలకి భయపడే వాళ్ళు ఎవరు లేరు.
కథనాల వెనుక, ఎన్టీవీ కథనాల వెనుక మీరు ఉన్నారు
I tell you, చెప్తాను అది కూడా.
మీరు ఉన్నారు అనే దానికి ఏం చెప్తారు సార్?
అమ్మా,
ఎన్టీవీ కథనాల వెనుక బట్టి ఉన్నారు అనే దానికి మీరు
ఎవరన్నది అది?
దీంట్లో కూడా వచ్చింది సార్,
పేరు చెప్పండి, ఎవరన్నది?
ఏబిఎన్ కథనాలు వచ్చాయి, దానివల్లే ఈ గొడవ అంతా ఏబిఎన్ అనేది దాని రాసింది ఏబిఎన్.
ఎవరు అన్నది? ఇదే ఎవరు రాసింది? ఎవరు రాసింది? ఎస్. మరి ఆయన ఏడ చూసి ఏడ కూర్చొని విన్నాడో, ఏడ చూసి రాశాడో నాకు తెలియదు. అది కూడా అడుగుతాను. Question of my self respect. నేనేం గాలికి రాలే దాకా. 40 సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టు కథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు Bhatti Vikramarka.